పసిడి రోకళ్ళు పట్టి పడతులందరూ కూడి పసుపు దంచేరమ్మ సూవి పాటలు పాడి. పసిడి రో పసిడి రోకళ్ళు పట్టి పడతులందరూ కూడి పసుపు దంచేరమ్మ సూవి పాటలు పాడి. పసిడి రో
సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే, సీతా కళ్యాణ.
శ్రీనివాస్
కళ్యాణ వైభోగమే, సీత కళ్యాణ సౌభాగ్యమే, సౌభాగ్యమే, సౌభాగ్యమే.
తీసేయండి ఒక దాంతో. శ్రీనివాస్
కళ్యాణ వైభోగమే, సీత కళ్యాణ సౌభాగ్యమే, సౌభాగ్యమే, సౌభాగ్యమే.
తీసేయండి ఒక దాంతో. అందరూ వేయండి ఒకసారి వచ్చి. వాళ్ళ అమ్మాయి అందరూ ముందర దేవుళ్ళు అని పెట్టుకున్నారు. కొట్టవే మొత్తం కొట్టాలి. కొంచెం మెత్తగా అక్కడ జల్లించి అది విఘ్నేశ్వరునికి వేయాలి అక్కడ. వేయండి, అది అవదలే కానీ దీంతో వేయండి. మెత్తగా దంచాలి. తలంబ్రాల బియ్యమో విఘ్నేశ్వరుడు తలంబ్రాల బియ్యంలో కలుపుతారు.
హల్దీ ఫంక్షన్ చేసుకుంటారు కదా, హల్దీ ఫంక్షన్ చేస్తారు కదా, నలుగు పెట్టేసి.
తలంబ్రాలు కొంచెం
అలా కాదు, పసుపు తలంబ్రాలు
అందరు వేసారా? కొట్టాలి. కొంచెం మెత్తగా అయ్యాక జల్లించి అది విఘ్నేశ్వరుడు దీంతో వేయండి.
మంగళస్నానాలు చేయించినప్పుడు కూడా చిటికెడు కలిపి.
అటు నుంచి ఫోటో.
తలంబ్రాలు తలంబ్రాలు బియ్యంలో కలిసి అందరూ కలుపుతారు.
గోరు చుట్టూ కలబంద వేసి వేడి నీళ్ళు పెట్టి.
హల్దీ ఫంక్షన్ చేసుకుంటారు కదా, హల్దీ ఫంక్షన్ చేస్తారు కదా, నలుగు పెట్టేయచ్చు.